తాను చిన్నప్పుడు చదువుకున్న పైనంపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి తమ వంతు సహకారాన్ని అందించాలని, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యను పెంపొందించాలని కైట్స్ అకాడమీ ఆధ్వర్యంలో డైరెక్టర్ తిరుపతి నాయక్ నోట్స్ బుక్స్ పిల్లలకి అల్పాహారంగా 10,000 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది తిరుపతి నాయక్కి ధన్యవాదాలు తెలిపారు. ఈ సంవత్సరం 9.5 సాధించిన విద్యార్థిని విద్యార్థులకు స్పెషల్ గిఫ్ట్ ఉంటుందని తిరుపతి నాయక్ తెలియజేశారు. అందరూ సమిష్టిగా పనిచేసి స్కూల్ పేరు నిలబెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బందితో పాటు గట్టిగల ఉపేందర్, నగేష్, జయరాం, బుల్లికొండ, రాజశేఖర్, కొంతమంది యువత పాల్గొన్నారు.
తిరుపతిరావు గారు మా పాఠశాలకు ఇచ్చేసినారు. పాఠశాలలోని విద్యార్థులకు, 10వ తరగతి విద్యార్థులకు మరియు 9వ తరగతి విద్యార్థులకు నోట్ బుక్స్, పెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలోనే హైయెస్ట్ గ్రేడ్ 10 పాయింట్స్ తీసుకొచ్చుకున్నటువంటి ప్రతి విద్యార్థికి 10,000 రూపాయలను బహుమతిగా ఇవ్వడానికి వారు హామీ ఇచ్చారు. అదేవిధంగా అల్పాహారానికి పిల్లలు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు క్లాసులు నడుస్తున్నాయని చెప్పినప్పుడు వారు అల్పాహారానికి ఒక 10,000 రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు పేర్ల నరేష్ అనేటువంటి వ్యక్తి కూడా మా పిల్లలకి 15 రోజులకి అల్పాహారం కొరకి 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఈ 10 పాయింట్స్ను సాధించడమే మా లక్ష్యంగా, మా పాఠశాల విద్యార్థుల లక్ష్యంగా పాఠశాలను 6 వరకు క్లాసుల నిర్వహణ జరుగుతుంది.
మీకు త్వరలో ఎగ్జామ్స్ రాబోతున్నాయి. మీకు ఇది మొదటి మెట్టు. ఈ మెట్లో మీరు సక్సెస్ అయితే మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మీరు ఫస్ట్ స్టెప్. గతంలో ఒకనొక టైంలో 7th క్లాస్లో బోర్డ్ ఎగ్జామ్ ఉండేది. సో ఈ రోజు ఏంటంటే 10th class మాత్రమే ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఇక్కడ పాస్ అయితే నెక్స్ట్ ఏం చేయాలి అనే ఆలోచన మీ మైండ్కి వచ్చేస్తారు. మీ పేరెంట్స్ కూడా ఏమంటారంటే, బా మా పిల్లలు పాస్ అయ్యారు, వీళ్ళని నెక్స్ట్ జాయిన్ చేయాలి, వీళ్ళని ఇంటికాడ ఉంచొద్దు, ఏ పని చెప్పవద్దు, చదివించాలి అనే ఆలోచన వాళ్ళు మొదలైంది. అంటే మీరేం చేయాలి? ఫస్ట్ ఈ స్టెప్ దాటాలి. ఇక్కడ ఫెయిల్ అయ్యారు అనుకో, మీ మీద అన్ని ఒత్తిడులు స్టార్ట్ అవుతుంది. సక్సెస్ అయితే ఎంతమంది సమాధానం చెప్పాలో, ఫెయిల్ అయితే కూడా అంతే మంది సక్సెస్ ఆన్సర్ చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఎందుకు ఫెయిల్ అయినా, ఎందుకు ఫెయిల్ అయినా 100 మంది అడుగుతారు, వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. పాస్ అయినా అంటే మళ్ళీ ఎంతమంది పాస్ అయినా, ఎన్ని మార్కులు వచ్చింది వాళ్ళు కూడా అడుగుతారు. అంటే పాస్ అయినా ఎంతమంది సమాధానం చెప్పాలో, ఫెయిల్ అయినా అంతేమంది సమాధానం చెప్పాలి. పోరాడితే 100% విజయం సాధ్యం, కష్టపడితే 100% ప్రతిఫలం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఒక పేదవాడికి వజ్రాయుధం చదువు ఒకటే. నువ్వు ఏమి చేసినా కోటీశ్వరుడు కాలేవు, గొప్ప స్థాయిలో ఎదగలేవు. నీ లైఫ్ ని, నీ తలరాతని మార్చేది చదువు ఒకటే అనే విషయాన్ని.
మీరు మర్చిపోవద్దు ఎప్పటికీ. నీ గొప్ప స్థాయిలో ఏ స్థాయిలో ఎదిగినా నీ చదివే నీ లైఫ్ ఉంచుతుంది. అంటే ఒక పేదవాడు తలుచుకుంటే ఒక డాక్టర్ కావచ్చు, ఒక లాయర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, డిపెండింగ్ ఆన్ ఏదైనా జాబ్ కావచ్చు. చదువుతోనే సాధ్యమైనది నిజం. ఇంకా వేరే పని ఏది చేసినా గొప్పోడు కాదు. రెస్పెక్ట్ తో పాటు హోదా పెరుగుతుంది. ఈ రెండు సాధ్యం అవుతుంది. మన స్కూల్ నుంచి ఫస్ట్ మీకే ఆఫర్ ఇస్తున్నాను. నేను మండలానికి టార్గెట్ పెట్టాను ఫస్ట్ నేను, ఎందుకంటే నేను చదువుకున్న స్కూల్లో ఫస్ట్ చెప్పాలని నా అంబిషన్. నేను మీకే చెప్తున్నా, మన స్కూల్లో ఎవరైనా 10/10 మార్క్స్ తెస్తే అందరి ముందే చెప్తున్నాను, 10,000 రూపాయలు వాళ్ళకు బహుమతి ఇస్తాను. ఇంకొక విషయం ఏమిటంటే 10/10 తేకపోయినా 9.8 మార్క్స్ తెచ్చినా 7,500 రూపాయలు ఇస్తాను. ఇంకొక విషయం ఏంటి అంటే 9.5 దాటిన వాళ్ళు అందరికీ ఎంతమందికి వస్తే అంతమందికి అందరికీ 5,000 చొప్పున ఇస్తాను. ఎందుకంటే నేను సీరియస్గా తీసుకున్న విషయం ఎందుకంటే ఇది ఇంతవరకు మన స్కూల్లో 9.8, 9, 10/10 మార్క్స్ రాలేదు. ఫస్ట్ టైం మీరు సాధించాలి, మీరు చెప్పే సార్ పేరు మీరు నిలబెట్టాలి, అది మీ చేతుల్లోనే ఉంది. యాక్చువల్ నాకు కొంతమంది ఏమన్నారంటే ఎగ్జామ్ టైం ఉంది కదా అప్పుడే పోయి మాట్లాడవచ్చు కదా అంటే నేను అన్నా, ఇవాళ చెప్తే వాళ్ళకి టైం ఉంటుంది. ఈ టైంలో వాళ్ళు కొంతమంది ఉంటారు, దాంట్లో ఛాలెంజ్ తీసుకున్న వాళ్ళ పిల్లలు ఉంటారు. ఆ ఛాలెంజ్ తీసుకున్న పిల్లలు ఖచ్చితంగా నేను చెప్పిన మార్కులు సాధిస్తారు. వాళ్ళు టైం ముందే చెప్పాలి, అప్పటికప్పుడు చెప్తే ఆ మార్కులు వాళ్ళు సాధించలేరు. మీకు టైం ఉంది, మార్చిలో ఎగ్జామ్, సో మీకు ఇంకొక 2-3 మంత్స్ గ్యాప్ ఉంది. 2-3 మంత్స్లో ఏదైనా సాధ్యం, ఏదైనా మీరు సాధించవచ్చు. మంచి అవకాశాన్ని నేను మీకు ఇస్తున్నాను. ఓకే, మీరు ఖచ్చితంగా ఈ బహుమతులు నాతో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.